పదే పదే పాడుతున్నా పాడిన పాటే, అది బ్రతుకే బాటో తెలియదు నాకు పాడుతూ ఉంటే. పదే పదే పాడుతున్నా పాడిన పాటే, అది బ్రతుకో బాటో నాకే తెలియదు పాడుతూ ఉంటే. పదే పదే పాడుతున్నా పాడిన పాటే. చిలకమ్మ ఎగిరిపోయే గోరింకను విడచి, గోరింక కన్నీరింక వగచే ఇది తలచి. చిలకమ్మ ఎగిరిపోయే గోరింకను విడచి, గోరింక కన్నీరింక వగచే ఇది తలచి. అమ్మ ఆమనులే కేశములైతే ఎవరిని అడగాలి? ఆమనులే కేశములైతే ఎవరిని అడగాలి? దీవెనలే శాపాలైతే ఎందుకు బ్రతకాలి? మనసున్నది చేయని పాపం మనసివ్వటమే ఒక నేరం. మనిషైనా మాకైనా అనుభవం ఒకటే. పదే పదే పాడుతున్నా పాడిన పాటే, అది బ్రతుకో బాటో తెలియదు నాకే పాడుతూ ఉంటే. పదే పదే పాడుతున్నా పాడిన పాటే. రామలీల ప్రేమ జ్వాల రగిలెను బ్రతుకేలే, ఆ రాళ్ళు పూత బంగారు సీత మిగిలిన వలపేలే. రామలీల ప్రేమ జ్వాల రగిలిన బ్రతుకేలే, ఆ రాళ్ళు పూత బంగారు సీత మిగిలిన వలపేలే. మనసు పడ్డ మనిషే దేవుడు చిలగా నిలిచాడు, మనసు పడ్డ మనిషే దేవుడు చిలగా నిలిచాడు. చూపులకే ఊపిరి పోసి సీతను కొలిచాడు. ఎడారిలో కోయలున్నా ఆదరికి రాదు వసంతం, ఎడారిలో కోయలున్నా ఆదారికి రాదు వసంతం. మనిషైనా మాకైనా అనుభవం ఒకటే. పదే పదే పాడుతున్నా పాడిన పాటే, అది బ్రతుకో బాటో తెలియదు నాకే పాడుతూ ఉంటే. పదే పదే పాడుతున్నా పాడిన పాటే.